Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి మొదటి పాఠ్యాంశం ప్రత్యక్ష దైవాలు. ఈ పాఠ్యాంశానికి సంబంధించి కవి పరిచయాన్ని చూద్దాం. కవి పరిచయం 1. పాఠం పేరు ప్రత్యక్ష దైవాలు. 2. కవి పేరు ఎర్రన. 3. కాలం క్రీస్తు శకం 14వ శతాబ్దము. 4. తల్లిదండ్రులు పొత్తమ్మ, సూరణ. 5. జన్మస్థలం పాకనాడు సీమ, ప్రస్తుతం ప్రకాశం జిల్లా కందుకూరు సమీపంలోని గుడ్లూరు గ్రామం. 6. ఆస్థానం అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఎర్రన గారు పనిచేశారు. రచనలు రామాయణం, హరివంశం, అరణ్యపర్వశేషం, నృసింహపురాణం వీరి రచనలు. 8. బిరుదులు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనేవి వీరి బిరుదులు. 9. రచనా శైలి. వీరి రచనా శైలిలోని సూక్తి వైచిత్రి పేరెన్నికగన్నది. 10. ఇతర అంశాలు. ప్రస్తుత పాఠం ఎర్రనగారు రచించిన మహాభారతం అరణ్య పర్వంలోని 5వ ఆశ్వాసం నుండి గ్రహించడం జరిగింది. ఈ విధంగా 10వ తరగతి తెలుగు సబ్జెక్టు సంబంధించి కవి పరిచయం అడిగితే ఈ విధంగా 10 పాయింట్లలో మనం రాసి పబ్లిక్ పరీక్షలలో రాయగలిగితే పూర్తి మార్కులు ఖచ్చితంగా పడతాయి. ఇది మారిన నూతన పాఠ్యపుస్తకం 10వ తరగతి. మొదటి పాఠ్యాంశం ప్రత్యక్ష దైవాలు. కవి పరిచయాన్ని మనం ఈ విధంగా 9 లేదా 10 పాయింట్ల రూపంలో ఒక పేజ్ ఫుల్గా రాయగలిగితే 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలో పూర్తి మార్కులు సాధించడానికి ఖచ్చితమైన అవకాశం ఉంది. దీన్ని నోట్స్లో రాసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.